అందరికీ నమస్కారం అండి. Akshara channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కార్తీక మాసం పేరు ఎలా వచ్చింది? ఈ కార్తీక మాసానికి దామోదర మాసం అనే పేరు కూడా ఉంది. మరి దామోదర మాసం అని ఎందుకు పిలుస్తున్నాం అనే విషయాల గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక కార్తీక మాసం మనకున్నటువంటి మాసాల్లో శుభప్రదమైనటువంటి మాసాలు ఈ కార్తీక మాసం, శ్రావణ మాసం, మాఘమాసం, వైశాఖ మాసం. ఇలా ప్రతి మాసం ఒక ప్రత్యేకతను కూడుకొని ఉందన్నమాట. ఈ కార్తీక మాసంలో హరిహరులను పూజించుకుంటాం. హరి అంటే విష్ణుమూర్తి, హరుడు అంటే శివుడు. ఈ శివకేశవులు అంటే కేశవమూర్తి అంటే ఎవరు? విష్ణుమూర్తి. ఈ శివకేశవులు ఇద్దరూ సమానమే అనే భక్తి భావనతో మనం ఇద్దరిని కొలుచుకుంటూ ఉంటాం. మరి ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు ఎలా వచ్చింది అని అంటే, పూర్వకాలంలో సంవత్సరం యొక్క ప్రారంభాన్ని కృత్తికా నక్షత్రంతోనే కొలిచేవారట, అంటే లెక్కించేవారట. కాబట్టి ఈ కృత్తికా నక్షత్రం ఆరు తారల సమూహం అన్నమాట. ఆరు తలలు గలటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ఈ తారలు, ఆరు తారలు తల్లిలాగా పాలిచ్చాయట. అందుకని సుబ్రహ్మణ్య స్వామిని అనుబంధంగా మనం కార్తికేయ అని పిలుచుకుంటున్నాం. ఈ మాసాన్ని కార్తీక మాసం అని పిలుచుకుంటూ ఉన్నాం. ఇంకా ఈ మాసానికే దామోదర మాసం అని కూడా పేరుంది. ఈ దామోదర మాసం అంటే అర్థం ఏంటంటే, దామం అంటే తాడు అని అర్థం, ఉదరం అంటే పొట్ట. చిన్ని కృష్ణుడు అల్లరి చేస్తూ ఉంటే ఆ అల్లరి భరించలేక యశోదాదేవి గుంజకు తాడును కట్టి తన అంటే శ్రీకృష్ణుని యొక్క ఉదరానికి కట్టిందనమాట. అలాంటి రూపము ముగ్ధ మనోహరంగా ఉంది. ఆ రూపం చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అలాంటి రూపాన్ని సాక్షాత్తు మన కళ్ళల్లో నిలిచిపోయే విధంగా ఆయన్ని దామోదరుడిగా దామోదరుడిగా పిలుచుకుంటూ ఉంటాం. దామోదరుడు విష్ణుమూర్తి యొక్క ఇంకొక రూపమే కదా శ్రీకృష్ణుడు. కాబట్టి ఈ మాసాన్ని దామోదర మాసం అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఇక ఈ కార్తీక మాసంలో హరిహర సుతుడైనటువంటి అయ్యప్ప స్వామిని కూడా మనం పూజించుకుంటూ ఉంటాం. ఈ అయ్యప్ప స్వామికి సంబంధించి ఇంకా ఈ కాలంలోనే మాలలు వేసుకుంటూ ఉంటారు, అయ్యప్ప మాలలు వేసుకుంటూ ఉంటారు, అయ్యప్ప దీక్ష తీసుకొని ఉంటారు కదా. ఈ నలభై ఐదు రోజులు పూజ చేసుకుంటూ ఉంటారు.
ఇంకా ఈ కార్తీక మాసంలో ఉసిరిక దీపాలు పెడుతూ ఉంటాం. ఈ ఉసిరిక చెట్టు కింద వనభోజనాలు కూడా చేస్తూ ఉంటాం. అది ఎందుకంటే ఉసిరిక చెట్టు అనేది సాక్షాత్తు లక్ష్మీదేవికి ప్రతీక అని చెప్తారు. ఇంకొక రకంగా ఉసిరిక చెట్టులో ముక్కోటి దేవతలు ఉంటారట. కాబట్టి ఆ చెట్టు కింద కూర్చుని భోజనం చేయడం అనేది చాలా శ్రేయస్కరం అంట. కాబట్టి ఉసిరిక చెట్టు కిందకి వెళ్ళి వనభోజనాలు చేస్తూ ఉంటాం. ఇంకా ఉసిరిక దీపాలు పెట్టడం, పిండి దీపాలను పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఈ కార్తీక మాసంలోనే బ్రహ్మముహూర్తంలో మనం కార్తీక స్నానాలు చేస్తూ ఉంటారు. అంటే మామూలుగా స్నానం పొద్దున్నే చేసేసి తెల్లారుజామునే చేసేసి ఇళ్ళలో కార్తీక దీపాలు పెడుతూ ఉంటాం కదా. అలానే కొంతమంది గంగా, యమున, కృష్ణ, గోదావరి అక్కడికి వెళ్ళి కార్తీక స్నానాలు చేస్తూ ఉంటారు. అక్కడ కార్తీక స్నానం చేసి దేవుడిని పూజిస్తూ ఉంటారు. ఇలా చేయడం ఆరోగ్యానికి చాలా మంచిదట. ఎందుకంటే ఈ కాలంలో వర్షాలు పడుతూ ఉంటాయి కదా. ఈ వర్షాల నీరు అనేది సెలయేళ్ళు, ఇక్కడ వాటర్ అంతా ఎలా ఫాల్ అవుతూ ఉంటుంది కదా, ఫాల్ అవుతుంది. అలా పడుతూ వనమూలికల మీద అంటే మెడిసినల్ ప్లాంట్స్ మీద నుంచి ఈ నీరు వాగులు, వంకలు అవన్నీ చేరి నదులు, కుంటలు, చెరువులు ఇవన్నీ నిండుతూ ఉంటాయి. అంటే ఆ వనమూలికల్ని టచ్ అయి వస్తాయన్నమాట. అంటే అవి వాటిని తాకడం వల్ల ఆ నీటికి ఔషధ శక్తి అనేది ఉంటుంది. అంటే అంత ఇంత కొంత మెడిసినల్గా పూ మెడిసినల్ శక్తి అనేది ఉంటుంది. అందుకని ఆ నీటిని మనం తాకినా వాటితో ఆ నీటితో మనం స్నానం చేసినా మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ కాలము చలి పుంజుకునే కాలం, అంటే రోజు రోజు క్రమక్రమంగా చలి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మన శరీరము డీలా పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎలా ఏమి చేత కాకుండా సెన్సిటివ్గా ఉంటుంది. కాబట్టి మన శరీరం దృఢపరచుకోవడానికి కావాలనే కార్తీక మాసాల్లో చన్నీటితోనే స్నానం చేయమంటారు. అలా చన్నీటితో స్నానం చేయడం వల్ల మనకు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ కార్తీక మాసంలో తెల్లారుజామున అంటే సూర్యోదయానికి ముందుగానే కొంతమంది బ్రహ్మముహూర్తాల్లో కూడా నది స్నానాలు చేసొస్తూ ఉంటారు. ఇంకా ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళి హాయిగా ఎవరు చుట్టుపక్కల వాళ్ళతో కానీ తెలిసిన వాళ్ళతో, బంధువులతో ఇలా వనభోజనానికి వెళ్తూ ఉంటారు. అలా మనం పూజ మనం గుడికి వెళ్ళి పూజించుకోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ కార్తీక మాసం యొక్క విశిష్టతను స్వయాన వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో వివరించాడట. అంత గొప్పది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో కూడా ఎన్నో పూజలు, నోములు, కేదారేశ్వర నోములు ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ సందర్భంలో కూడా చుట్టుపక్కల వాళ్ళని, తర్వాత బంధువర్గాన్ని అందరినీ ఈ కార్తీక మాసంలో కొన్ని గుళ్ళల్లో ఆకాశ దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటారు. ఇంకా ఈ కార్తీక మాసం ప్రారంభంలోనే ఆకాశ దీపంతోనే, అంటే ఆకాశ దీపాన్ని వెలిగించి ఈ కార్తీక మాసం ప్రారంభమవుతుందన్నమాట. ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపాలను వెలిగించడంలో కూడా ఒక విశిష్టత అనేది ఉంది. ఇలా ఆకాశ దీపాన్ని మనం చూడటం వల్ల మనకు అన్ని మంచి ప మంచి జరుగుతుంది, అంటే అన్ని పనుల్లో మంచి జరుగుతుందని. ఇంకా ఆ ఆకాశ దీపం అనేది మన పితృదేవతలకు నేరుగా వైకుంఠానికి వెళ్ళడానికి శివకేశవులే దారి చూపిస్తారట. అదొక నమ్మకం కూడా ఉంది. కాబట్టి కొన్ని గుళ్ళల్లో ఆకాశ దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసానికి చాలా విశిష్టత అనేది ఉంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.